హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి excellent elevation and class and decent ఏరియాలో ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, మనకి గ్లాస్ డిజైన్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి ఈ ఎలివేషన్ కలిగిన హౌస్ సేల్కి వచ్చిందనమాట. ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు. ఇంటి ముందు కూడా మీరు రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. లోపల కూడా మనకి కార్ పార్కింగ్ అయితే వచ్చిందండి. ఎలివేషన్ చూస్తున్నారు కదండి, చాలా బాగుందండి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి లోపల వీడియో కూడా మన దగ్గర ఉందండి, లోపల కూడా చూపిస్తాను. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి, డొంక రోడ్డు. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, పైన colourful lighting, colourful painting, marble flooring, so P O P ceiling. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే చేస్తున్నాయి, వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసలేమండి. వుడ్ కప్బోర్డ్స్ అన్నీ కూడా చేసేస్తారు. నూట నలభై ఏడు గజాల ఉండే హౌస్ అండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది నలభై ఏడు కొలతల్లో ఉండే నూట నలభై ఏడు గజాల హౌస్ అండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో మనకి attached bathroom, western commode. Next ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇటు వంటగది, డైనింగ్ అండి. సో డైనింగ్లోనే మనకి ఓపెన్ కిచెన్ కూడా వస్తుంది. కిచెన్లోనే పూజా మందిరం, gas cut granite, stainless steel sink, పైన అటక కూడా ఉందండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసేస్తారు. కొలతల పరంగా కూడా చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో డైనింగ్లో కూడా మీకు మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉంది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్కి, వాష్ బేసిన్కి పాయింట్. ఇంటి చుట్టూ కూడా సందు, సందు అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. కింద గ్రౌండ్ బోర్ ఉంది. మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. సో ఈ ప్రాపర్టీ ఒక కోటి నలభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. నూట నలభై ఏడు గజాలు ఉండే రెండు అంతస్తుల బిల్డింగు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషను ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ గానీ, ఆడియో మెసేజ్ గానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్‌గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మరియు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. Okay. Thank you.